నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మాట్లాడకూడదని చెప్పి నేను మాట్లాడడం సంస్కారం అడ్డం వస్తా నేను మాట్లాడలేదు. కానీ మన మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మొన్న ఏదేదో మాట్లాడడం జరిగింది. నేను అవన్నీ కూడా ప్రస్తావించాలని నాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఒకసారి ఒక మాట్లాడేటప్పుడు మాజీ శాసనసభ్యుడిగా మాట్లాడుకునేటప్పుడు మన సంస్కారం దిగి మాట్లాడొద్దు. ఏదన్నా ఆధారాలు ఉంటే మాట్లాడడం తప్పులేదు, కానీ ఆధారాలు లేకుండా నిరాధారమైన మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయాలి. మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏదో అయినటువంటి కార్యక్రమాలు చేసిన అవన్నీ చెప్పడానికి నాకు సంస్కారం అడ్డం వస్తూ ఉంది. అవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకొని మనం సంస్కారాన్ని తగ్గించుకొని మన స్థాయిని తగ్గించుకొని మాట్లాడితే ప్రజలు ఏదో గౌరవిస్తారనుకోవద్దు. ఇటువంటి మాట్లాడేటప్పుడు చూసి దాంట్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయో, ఏదో పేపర్లో రాశారు, ఆ పేపర్ మీకు మీకు ఏమైనా బంధువులు ఉన్నారా? ఉండే విలేకరులు మీకు ఏమైనా బంధువులు ఏమైనా రాస్తున్నారేమో మాకు తెలియదు. కానీ అటువంటి ఏమైనా ఆధారాలు ఉంటే ఆధారాలతో బయట పెట్టండి, నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తా. కానీ ఒక నిరాధార ఆధారాలు లేకుండా నిరాధారం ఏమైనా ఏదో ఒకటి కాల్చి నెత్తినేస్తే మేము కూడా మా స్థాయి తగ్గించుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా వచ్చిందని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.